79వ స్వాతంత్ర దినోత్సవ,
79వ సంవత్సరం శుభాకాంక్షలు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అయిపోతుంది కానీ
ఎడిటింగ్ చేశాను అదా. ఇప్పుడు చెప్పండి లోకేష్, మీరు చెప్పండి, శుభం చెప్పండి అందరినీ. మనం
79 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు
ఆవిడ వార్డు మహిళా అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్తే.
అందరికీ.
అమ్మ సంఘం తరపున ఇది మనం మూడోసారి చేసుకోవటం. ఇలాగే ప్రతి ఒక్కరూ సంవత్సరం సంవత్సరానికి 2 సార్లు చేస్తాం.
రిపబ్లిక్ డే.
ఇండిపెండెన్స్ డే, ఇది రిపబ్లిక్ డే ఒకటి, ఈరోజు ఒకటి చేసుకుంటాం. అందరూ హ్యాపీగా ప్రతి సంవత్సరం ఎలా చేస్తున్నాము, ఇంక ఈ సంవత్సరం గ్రాండ్గానే జరిగింది. అందరికీ మన అమ్మ సంఘం తరపున దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ అభినందనలు తెలియపరుస్తున్నాను. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం అందరం ఇక్కడ హాజరై జెండా వందనం చేయడానికి వచ్చి ఉన్నాము. కాబట్టి అందరం మనస్ఫూర్తిగా జెండా వందనం చేస్తున్నాము. ఈ యొక్క స్వాతంత్రం అన్నది 79 సంవత్సరాలు అయింది. కానీ ఫస్ట్లో మొదట్లో మన హిందువులు, భారతీయుల్ని ఆంగ్లేయులు చాలా హింసించి కనీసం జుట్టు పెంచుకుంటే చాలు దానికి పన్ను, ఆ జుట్టు ఉంటే కుదరదు, వెంటనే గుండు గీయించేవారు. అంత నిర్బంధం, అంత ఇది. మనకు స్వేచ్ఛా స్వాతంత్రాలు లేకున్నా చాలా మట్టుగా మనం ఇబ్బంది పెట్టినందుకు గాను మన వాళ్ళు, మన నాయకులు వాళ్ళ యొక్క త్యాగ ఫలమే ఇది. వాళ్ళు ఎలా అంటే ప్రాణమానాలు ఇచ్చిపెట్టి ఎలాగైనా సాధించాలనే ఉద్దేశంతో కొన్ని సంవత్సరాల పాటు చేసి మొత్తం మీద సాధించారు. ఆ సాధించింది ఎప్పుడు 1947 ఆగస్టు 15వ తారీఖున అది సాధించి సంపాదించి పెట్టారు మనకి. ఈ యొక్క త్యాగ ఫలమే మనం ఈరోజు అనుభవిస్తున్నాం. మనకి ఇంత స్వేచ్ఛ, ఇంత ఇది ఉందంటే ఆ నాయకుల తాలూకా త్యాగ ఫలమే మనకి ఈరోజు మనం అనుభవిస్తున్నాం. కాబట్టి మనం అంతా మూకుమ్మడిగా ఒకరికొకరు సహాయం చేసుకొని ఇప్పుడు ఈరోజు మనం అమ్మ మ్యాట్రిమోనీ అసోసియేషన్ సందర్భంగా మనం వచ్చున్నాం. కాబట్టి ఇందులో ఒకరికొకరు సహకరించుకొని ఒకరినొకరు సహాయం చేసుకొని మనం చేసే ఈ యొక్క కార్యక్రమం ఏదైనా ఉంటే, ఇప్పుడు సపోజ్ ఇక్కడ రెండు వర్గాలు ఉంటే.
ఈరోజు 79వ సంవత్సర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఉంటాను సార్ అయితే. అలాగే సార్, అలాగే ఉంటాను సార్.
మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసిన మేడం గారికి, మరి మన సంఘ సభ్యులు సెక్రటరీ గారికి, సభ్యులందరికీ నమస్కారం తెలియపరుస్తూ,
దగ్గరికి రా అమ్మ, సౌండ్ వినబడదు. దగ్గరికి రా.
దగ్గరికి వస్తే అందరు కనబడరు ఫ్రేమ్.
మాట్లాడుతుంటే వీడియో ఉండాలి.
ఎంతో మంది మహానుభావులు వాళ్ళ యొక్క ప్రాణత్యాగం అనుకోండి, వాళ్ళ యొక్క ప్రాణత్యాగం ఫలితంగా వచ్చిన ఈ స్వతంత్రం మనం చాలా స్వేచ్ఛగా ఆనందంగా మనం ఆస్వాదిస్తున్నాము.
79వ.
సుమారుగా బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరములు మనం పరిపాలించి భారతీయుల్ని ఎన్నో రకాల ఇబ్బందులు గురి చేసిన, మరి అంతకుముందు ప్రథమ స్వతంత్ర సంఘం, ఆ తర్వాత రెండో స్వతంత్ర సంఘం జరిగినా సరే.